Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog, వర్షం బాగా పడుతుంది కదా, వేడి వేడిగా వామాకు bajjilu వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ మాకైతే పైన టెర్రస్లో ఒక కుంపట్లో వేసాను అనమాట వామాకు మొక్కని. చాలా బాగా వచ్చింది. అది కాక వర్షానికి చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. వామాకును మనం తెంపుకుంటూ వామాకు యొక్క బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాము. అప్పుడే మనకి ఇంకా ఇష్టంగా తినాలనిపిస్తుంది. వామాకు చాలా మంచి స్మెల్ ఇస్తుంది. అది కాక ఇంత మందంగా ఉంటుందో ఆకు అయితే. అలాగే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన బాడీలో ఉన్న బ్యాక్టీరియాని, ఫంగస్ని త్వరగా చంపేస్తుంది. వామాకు తినడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ని కూడా బాగా పనిచేసేలాగా చేస్తుంది. అలాగే మనకి చిన్న పిల్లల్లో లంగ్స్లో ఫ్లమ్ ఎలా ఎక్కువగా ఉండడం అలా వింటుంటాం కదా, అలా ఉన్నవారు కూడా ఈ వామాకుని రోజు ఒక 2 ఆకులు తినిపిస్తే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే వామాకుతో బీపీని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. వీటిని తినడం వల్ల బ్లడ్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. వామాకు తరచూ తీసుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కూడా ఫామ్ అవ్వకుండా మనకు బాగా యూజ్ అవుతుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న వామాకుని ఇవాళైతే మనము బజ్జీ రూపంలో అయితే తీసుకుంటున్నాము. డైరెక్ట్గా తిన్నా కూడా చాలా చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. వీలున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా ఫ్లమ్ అలా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా డైలీ ఒక 2 ఆకులు తీసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్, అది రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. వీలైతే ఇంట్లో కూడా ఒక మొక్క వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది డైరెక్ట్గా మొక్క వేర్లతో వేయకుండా జస్ట్ ఒక కొమ్మ నాటినా కూడా ఎంత బాగా వస్తుందో. ఇక్కడైతే నేను మంచిగా తెంపి పెట్టాను కదా, ఇప్పుడు లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాం. వామాకుల్ని ఇలా మంచిగా నీట్గా తెంపుకున్న తర్వాత ఒకసారి మంచి నీళ్ళలో వేసేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వర్షం పడింది కాబట్టి నీట్గానే ఉన్నాయి, లేకపోతే దుమ్ము దుమ్ము ఉంటాయి. సో ఇంకొకసారి అయితే వాష్ చేసేసుకొని ఇలా క్లాత్తో నీట్గా తుడిచి పక్కన పెట్టుకోవాలి. లేకపోతే మనం ఆయిల్లో డిప్ చేసినప్పుడు నీళ్ళు ఎగురుతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇలా కొంచెం క్లాత్ తీసుకొని నీట్గా తుడిచి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నింటినీ నీట్గా తుడిచి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుందాము. మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇందులోకి శనగపిండిని మనకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా మనం మిర్చి బజ్జీకి ఎలా తయారు చేసుకుంటామో అలా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 2 గరిటెల దాకా శనగపిండి తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కారం పొడి, అలాగే పసుపు యాడ్ చేసుకొని కొంచెం సోడా పొడి కూడా కొంచెం ఒక చిటికెడు సోడా పొడి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ని తగినంత యాడ్ చేసుకోవాలి. వాటర్ని ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది.
కొంచెం మనకి క్రిస్పీగా రావాలి అనుకుంటే కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడైతే బాగా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. మిక్స్ చేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూడండి, మరీ ఎక్కువగా లూజ్గా ఉండకూడదు, గట్టిగా ఉండకుండా మీడియంగా ఉండాలి. పిండిని అయితే రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇలా మనం ఇందాక తుడిచిపెట్టుకున్నాం కదా వామాకుల్ని తీసుకొని జస్ట్ ఇలా రెండు వైపులా అనేసి ఇలా తీసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి వేసేసుకోవాలి. నేను కొన్ని బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి చిన్న ప్యాన్లో వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువగా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని రీయూజ్ చేయకూడదని చెప్పేసి సరిపడానే సరిపోతుంది. తర్వాత మనం ఏదైనా పోపులోకి వేసుకుంటే సరిపోతుంది. అందుకని ఎప్పుడైనా కొంచెం చిన్న పాత్ర తీసుకొని కొంచెమే ఆయిల్తో మనం డీప్ ఫ్రైస్ అయితే చేసుకోవచ్చు. అలాగే రీయూజ్ చేసినట్టు కూడా ఉండదు. ఇంకా మన వామాకు బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీ టేస్టీగా యమ్మీగా ఉండే వామాకు బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఎన్నో బెనిఫిట్స్ ఉన్న వామాకు bajjilu ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ ప్రొసీజర్లో మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయనేది కమెంట్ సెక్షన్ ద్వారా కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks for watching. Take care. Bye.